Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉగ్గాని రెసిపీ అండి. చాలా సింపుల్గా ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఎమ్మి ఎమ్మిగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మీరు ఈవినింగ్ టైంలో చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలాగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా పుట్నాల పప్పును తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి వేస్తున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని తుంపేసి వేస్తున్నానండి. ఇక ఇప్పుడు వీటిని చక్కగా పొడిలాగా రెడీ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పొడి రెడీ అయిపోయింది. ఇక దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. అలాగే వేరొక బౌల్లోకి ఇక్కడ నేను వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు వరకు కూడా బొరుగులను తీసుకున్నాను. ఇక ఇప్పుడు వీటిని శుభ్రంగా మనం చక్కగా ఇలాగ చేత్తోటి వాష్ చేసుకుంటూ మనం వాటిని వాటర్ కూడా పిండేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోవాలండి. ఇలాగ చక్కగా వాటర్లోకి కొంచెం నానితే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. అలాగే ఇలాగ మనం వాష్ చేసుకోవటం వల్ల సన్నటి డస్ట్ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా పల్లీలను వేస్తున్నానండి. అలాగే దీంట్లోకి తాలింపు గింజలు కూడా వేసుకుని ఇక ఈ రెండింటిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక మూడు నాలుగు వరకు కూడా పచ్చిమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసి కచ్చపచ్చగా దంపేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ పల్లీల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన ఒక గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కచ్చపచ్చగా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అలాగే కరివేపాకుని కూడా. సో ఇంకా ఇప్పుడు అది వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఆ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి.
ఇప్పుడు దీంట్లోకి లైట్గా నేను కారం వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా బొరుగులు, ఇక అవి వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, సో ఇంకా ఇప్పుడు అది వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను నేను. వేసుకొని మరొకసారి మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన ఉగ్గాని రెడీ అయిపోయిందండి. కావాలంటే మీరు ఒక చిన్న లెమన్ తీసుకొని దాన్ని కట్ చేసుకొని ఆ నిమ్మరసం పిండేసుకొని తినండి. ఆహా, ఎంతో రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.